సీనియర్ నాయకులు, మాకు ఆదర్శప్రాయులు మా ఎంపీపీ గారు, మాజీ ఎంపీపీ గారు, మానించల ఎంపీపీ అయ్యారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదే సందర్భంగా వారు ఉపాధ్యక్షుల బాధ్యత తీసుకున్న ఒక్కరోజు కాలం గడవ ముందుకే వారి నాయకత్వంలో మోత్కూరు మండలానికి ప్రత్యేక అభివృద్ధి కోసం యాభై కోట్ల ఫండు కేటాయించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దాంతోపాటు వారి ఎన్నికకు సహకరించిన మంత్రి గారికి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ గారికి, విప్పు బీర్ల ఐలన్న గారికి, అలాగే వారి కోసం సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ ఒక్క అంశంతో పార్టీ కార్యకర్తలు కావచ్చు, ప్రభుత్వ పెద్దలు కావచ్చు, ఎవరైనా గుర్తించాల్సిన అంశం ఏంటంటే పార్టీ వేరు, ప్రభుత్వ విధానాలు వేరు. ప్రభుత్వం కంటే కూడా పార్టీ సుప్రీం. పార్టీ క్రమశిక్షణతో పనిచేస్తేనే రేపు ప్రభుత్వాలు వస్తాయి, ప్రభుత్వాలు పోతాయి. పార్టీలో పనిచేసే కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్నా, పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టినా ఎంతటి వారినైనా అది ఏ పార్టీ అయినా క్షమించదు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువ ఉంటుంది. రాజ్యాంగబద్ధంగా నడిచే కాంగ్రెస్ పార్టీలో ఏ కార్యకర్త మనోభావాలకు దెబ్బతీయొద్దు, ఆ మన కార్యకర్తలకు బాధలు కలగొద్దు అనే అంశంలో భాగంగానే మనకు ఒక సీనియర్ నాయకుడిని, ఆ కార్యకర్తను కాపాడుకుంటందుకు మనకు పార్టీ గుర్తించి ఒక ఉపాధ్యక్ష పదవి ఇచ్చింది. అందరు ప్రతి ఒక్కరు ఏ సమస్య ఉన్నా కూడా వారికి తెలియజేసుకోవాలి. వారి నాయకత్వంలో మనం పనిచేస్తుంటాం. దానికి అనుకూలంగా మండల స్థాయి నుంచి వెళ్ళి మళ్ళీ మండల అధ్యక్షుడు వంగల సత్తన్న కావచ్చు, వారి నాయకత్వంలో సీనియర్ నాయకులు ఎవరున్నా కూడా వారి అనుసరణగానే వారి అనుకూలంగానే నడుస్తుంటది. పార్టీ వేరు, ప్రభుత్వం వేరు. పార్టీనే సుప్రీం అనే అంశాన్ని ప్రతి ఒక్కరు గుర్తించాలి. అన్న పదవికి సహకరించిన వారికి, సహకరించకుండా అడ్డుకున్న వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీకోసం పనిచేసిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు ఉన్నారు. అందరినీ గుర్తించాలని చెప్పి ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నమస్తే.